దాంట్లో నేను బ్లేమ్ అయిపోతున్నా, బ్లేమ్ చేస్తున్నారో అయిపోతున్నారో నాకు తెలీదు. అయినా కూడా మీరు ఎట్లా నమ్ముతున్నారంటే ninety nine point nine percent నేను చేసినానే మీరు నమ్ముతున్నారు. నేనైతే ఎవరికి బ్యాడ్ చేద్దాం అనుకోలేను, ఇప్పటివరకు నేను బ్యాడ్ చెయ్యాలి అని కూడా నేను అనుకోలే.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే నా.
ఇప్పుడు ఎవరి పని వాళ్ళది, ఒక్కరు కూడా వచ్చి తిన్నావా అని అడిగేటోళ్ళు లేరు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ సొంత కూతురికి తీసి పడేసినట్టు మాట్లాడితే ఏ మమ్మీ డాడీ ఊరుకోరు. అయినా కూడా మా డాడీ ఎవరికి ఒక్క మాట కూడా నాకేమనలే. పోయి ఆడు కాలు కూడా మొక్కిన, ప్లీజ్ లడ్డు నీ కాలు మొక్కుతా, నాతో మాట్లాడు లడ్డు అన్నా కూడా వాడు అసలుకి కేర్లెస్ అసలు. ఎందుకంటే ఒక సొంత తమ్ముడు లెక్క నేను వాడిని చూసుకున్నా. లడ్డుకి ఇంకా లడ్డు వాళ్ళ ఫ్యాన్స్కి ఇంకెవ్వరున్నా వాళ్ళకైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా దండం పెడుతున్నా నేను వాళ్ళకి. ఆ లడ్డు నువ్వు తగ్గకు, అట్లనే మాట్లాడకు అమ్మతోని అని. వాడేం నాకు లవర్ కాదు, ఇంకా ఫ్రెండ్ కూడా కాదు, ఒక తమ్ముడు. తమ్ముడికి కట్టడానికి కూడా రెడీగా ఉన్నా, కానీ అతను కట్టించుకోవడానికి రెడీ లేడు. ఇప్పుడు నేను రాఖీ కడతా అంటే అతను నాకు ఏమంటుండు, నేను తాళి కడతా నువ్వు కట్టించుకుంటావా అని ఇట్లా జోక్ జోక్ వేస్తాడు. కానీ అది జోకే పాట, అది పా అక్కడి వరకే మాత్రమే. కానీ నార్మల్గా అయితే అజ్జు మాత్రం ఎట్లుంటాడంటే ఒక ఫ్రెండ్ కాదు, ఒక ఫ్రెండ్ లాగానే, ఫ్రెండ్ కంటే ఒక్క పర్సెంట్ కూడా ఎక్కువ ఎవ్వరికి ఇవ్వడు ప్రియారిటీ. పండు ప్రియారిటీ పండుకే ఇస్తాడు, ఎవరి ప్రియారిటీ సిస్టర్ ప్రియారిటీ సిస్టర్కే, ఫ్రెండ్ ప్రియారిటీ ఫ్రెండ్కే, ఎవరిది వాళ్ళకే ఇస్తాడు.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా నేను.
Hi guys, welcome back to our channel చిన్నుతో మస్తి. మీరు రీసెంట్గా నా వీడియోస్ చూసే ఉంటారు, ప్రతి దాంట్లో నేను బ్లేమ్ అయిపోతున్నా, బ్లేమ్ చేస్తున్నారో అయిపోతున్నారో నాకు తెలీదు. కానీ నా నాకు తెలిసిన ప్రకారం అయితే నేను బ్లేమ్ అయిపోతున్నా. నేను చేసిన తప్పేమన్నా ఉంది అంటే చూపెట్టమని చెప్పండి, తప్పు లేనిది నన్ను బ్లేమ్ చేస్తారంటే నేను కూడా తీసుకోలేకపోతున్నా. సరే మీరు నమ్ముతున్నారు, వాళ్ళ ఫ్యాన్స్ మీరు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతున్నారు నాకు తెలుసు. హండ్రెడ్లో ninety nine point nine percent నేను ఏం చేయలేను నాకు తెలుసు. అయినా కూడా మీరు ఎట్లా నమ్ముతున్నారంటే ninety nine point nine percent నేను చేసినానే మీరు నమ్ముతున్నారు.
కానీ ఏదో ఒక రోజు మీకు కూడా తెలిసి వస్తుంది, నేను ఏం చేయలేదు చిన్ను అక్క ఏం చేయలే అని మీకు కనిపిస్తుంది. ఇంకొకటి, నేను నా బాధ చెప్పుకోవాలని చెప్పి మీకు చెప్తుంటే మీరు కింద కామెంట్లు బ్యాడ్గా పెడుతున్నారు. సరే పెట్టుకోండి, నాకేం కాదు. కానీ మా మమ్మీ చూసి ఒక్కటే బాధపడుతుందని చెప్పి నేను ఆ రోజు బాధపడుకుంటే ఆ రోజు కూడా వీడియో పెడితే దాని కింద కూడా ఇంకా వెరైటీ వెరైటీగా పెట్టినారు. ఇంకా నేను అప్పుడు అర్థమైపోయింది, సర్లే వాళ్ళు వాళ్ళ ఇష్టం కదా, వాళ్ళ ఫోన్ వాళ్ళ ఇష్టం, ఏమైనా కామెంట్స్ పెడతారు, పడే వాళ్ళు మనమే కదా అని చెప్పి ఇక నేను కూడా లైట్ తీసేసుకున్నా. మీరు అందరూ అనుకుంటున్నారు నాకు యాటిట్యూడ్ ఎక్కువ, పొగరు ఎక్కువ, పెత్తనం ఎక్కువ అనేసి. నాతో ఉండే వాళ్ళకి తెలుస్తుంది నా క్యారెక్టర్ ఏంటో, నా యాటిట్యూడ్ ఉందో లేదో అని అది. కానీ ఇన్ని ఇయర్స్ ఉన్నాక కూడా వాళ్ళకి ఏం అర్థం, ఇన్ని రోజులు మంచిగానే ఉండి ఇప్పుడిప్పుడే సడన్గా ఇట్లా మాట్లాడుతున్నారంటే ఓకే, వాళ్ళకి ఎవరో ఒకళ్ళు థర్డ్ పర్సన్ ఏదో ఒకటి చెప్పి ఉంటారు, అది నమ్మి మాట్లాడుతున్నారేమో. ఆ థర్డ్ పర్సన్ చెప్పింది కూడా తర్వాత తప్పు అని తెలుసుకొని మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడతారని ఆ డే కోసం నేను లిటరల్లీ వెయిట్ చేస్తున్నా. ఆ డే ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా వస్తుంది. నేను ఒక్కటే ఒకటి నమ్ముతా, కర్మ బిలీవ్ అయితే పక్కా చేస్తాను నేను. ఇప్పుడు మనం ఎవరికైనా గుడ్ చేసినాం అనుకో హండ్రెడ్ పర్సెంట్ అది గుడే వస్తుంది, బ్యాడ్ చేస్తే బ్యాడే వస్తుంది. కాబట్టి సరే ఇప్పుడు నేను బ్యాడ్ చేస్తున్నా అనుకో అది అనుకుంటున్నారు కదా, if in case నేను నిజంగానే బ్యాడ్ చేసి నిజంగా నాకు బ్యాడ్ కాదు కదా, ఇంకా ఇది ఈ పరిస్థితి ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు అని ఉంటుంది చూడు, ఆ పరిస్థితి నాకు వచ్చినా పర్లేదు. If in case నేను బ్యాడ్ చేస్తే నేనైతే ఎవరికి బ్యాడ్ చేద్దాం అనుకోలేను, ఇప్పటివరకు నేను బ్యాడ్ చెయ్యాలి అని కూడా నేను అనుకోలే.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే నా.
ఇంకోటి మీ అందరూ ఏమనుకుంటున్నారంటే అజ్జు పండుకి విడగొట్టింది నువ్వే, నీ వల్లనే బ్రేకప్ అయిపోయిందని. ఓకే ఫైన్, ఎందుకంటే మీరు అట్లా అనుకోవడం తప్పు. ఎందుకంటే ఒక గర్ల్ బెస్టీ ఉంది అంటే వాళ్ళు నమ్మేది ఏంటంటే, కొంతమంది గర్ల్స్ ఎందుకు నమ్మేది ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్ ఎట్లా చేస్తారంటే హాఫ్ గర్ల్ ఫ్రెండ్ లాగా నమ్ముతారు. ఓకే లిటరలీ నమ్మేటోళ్ళు నమ్ముతారు, సరే నమ్ముకోండి. కానీ నేనైతే అజ్జుకి రాఖీ కట్టడానికి కూడా నేను రెడీగా ఉన్నా, కత కానీ అతను కట్టించుకోవడానికి రెడీ లేడు. అతను ఏమన్నాడంటే కట్టడానికి కూడా రెడీగా ఉన్నా, కానీ అతను కట్టించుకోవడానికి రెడీ లేడు. ఇప్పుడు నేను రాఖీ కడతా అంటే అతను నాకు ఏమంటుండు, నేను తాళి కడతా నువ్వు కట్టించుకుంటావా అని ఇట్లా జోక్ జోక్ వేస్తాడు. కానీ అది జోకే పాట, అది పా అక్కడి వరకే మాత్రమే. కానీ నార్మల్గా అయితే అజ్జు మాత్రం ఎట్లుంటాడంటే ఒక ఫ్రెండ్ కాదు, ఒక ఫ్రెండ్ లాగానే, ఫ్రెండ్ కంటే ఒక్క పర్సెంట్ కూడా ఎక్కువ ఎవ్వరికి ఇవ్వడు ప్రియారిటీ. పండు ప్రియారిటీ పండుకే ఇస్తాడు, ఎవరి ప్రియారిటీ సిస్టర్ ప్రియారిటీ సిస్టర్కే, ఫ్రెండ్ ప్రియారిటీ ఫ్రెండ్కే, ఎవరిది వాళ్ళకే ఇస్తాడు.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా నేను.
కానీ మీ అందరు అట్లా పెడుతున్నారు ఓకే, కానీ సరే మీ అందరి కోసం నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, సరే పండుని అర్జున్ని కలపడానికి నేను ట్రై చేయాలా చెప్పండి, అది కూడా నేను చేస్తాను. కానీ నా వల్ల విడిపోయిందని మాత్రం మీరు చెప్పకండి. ఇంకొకటి వాళ్ళ పర్సనల్ వల్ల వాళ్ళు విడిపోయారు అనేసి మీకు ఆల్రెడీ క్లారిటీ అయినాక కూడా మీరు నా నన్ను బ్లేమ్ చేస్తున్నారు కదా, ఓకే ఫైన్, నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళిద్దరిని కలపడానికి నేను ట్రై చేస్తాను, అది కూడా మీకోసం. వాళ్ళిద్దరు కలిపేసినాక వాళ్ళిద్దరూ డిసైడ్ అయిపోయి నన్ను పంపించేద్దాం అనుకున్నా, మీ ఇష్టం పంపించేసేయండి. ఇంకొకటి నేను ఇప్పటి వరకు నా బాధలో నేను ఏడ్చుకుంటా కూర్చున్నా. కూర్చున్నప్పుడు సడన్గా వాళ్ళు కెమెరా ఆన్ చేసి, మన మౌని ఇంకా అమ్ము కెమెరా ఆన్ చేసి, నడు అక్క లడ్డుతో మాట్లాడిపిద్దాం, ఎందుకు లడ్డు కోసం ఏడుస్తున్నావు అని చెప్పి వాళ్ళు నా బాధ చూసి వాళ్ళు అన్నారు ఇట్లా, నడు అక్క పోయి నేను లడ్డుతో మాట్లాడతా అంటే వద్దు అని అప్పటికే చెప్పిన. వాళ్ళు డైరెక్ట్ కెమెరా ఆన్ చేసేసారు, నాకు కూడా తెలియదు అది. తర్వాత ఏమైంది, లడ్డు దగ్గరికి వెళ్ళి నేను ఇప్పటివరకు ఎవరు కాలు కూడా మొక్కలే, లిటరల్లీ పోయి ఆడు కాలు కూడా మొక్కిన, ప్లీజ్ లడ్డు నీ కాలు మొక్కుతా నాతో మాట్లాడు లడ్డు అన్నా కూడా వాడు అసలుకి కేర్లెస్, అసలు మాట్లాడడానికి గట్టిగా ఫిక్స్ అయిపోయింది. మాట్లాడుంటే హాయ్ అంటుండు, బాయ్ అంటుండు, అంతకంటే ఏం మాట్లాడతలేడు వాడు నాతోని. అప్పట్లో మేము ఎట్లుంటుండే అంటే టామ్ అండ్ జెర్రీ ఎట్లుంటారు సేమ్ అట్లనే ఉంటుండే. అట్లాంటిది ఒకటేసారి ఇట్లా అయిపోయినామంటే కొంచెం ఎక్కడో బాధ ఉంటుంది కదా. ఎందుకంటే ఒక సొంత తమ్ముడు లెక్క నేను వాడిని చూసుకున్నా. వాడు తెలుసా మీకు నమ్మారో నమ్ముతారో, రాఖీ పండుగ రోజు వాడు ఫస్ట్ రాఖీ కట్టలే అని చెప్పి వాడు ఎంత బాధపడ్డాడో ఆ డే నాకు ఇట్లా గుర్తుంది. అట్లాంటిది వాడు ఎందుకు ఇట్లా అయిపోయిండో ఆ రోజు భవి చెప్పినందుకే కదా నేను పోయి ఆడ కొట్టినా నేను, అక్క ఇట్లా మెసేజ్ చేస్తున్నాడు అక్క, ఒకవేళ ఆమె కూడా తప్పు చేసేది అయితే ఆ మెసేజ్ గురించి నాకు చెప్పకపోయేది, ఆమె తప్పు చేయలేదు కాబట్టి అక్క నాకు లడ్డు వాడు ఇట్లా మెసేజ్ చేసిండు అక్క, నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది ఏడుపు వస్తుంది అన్నందుకే కదా కోపంలో పోయి కొట్టేసినాం మేము. దానికి కూడా ఇప్పటికి కూడా చెప్తున్నా లడ్డుకి ఇంకా లడ్డు వాళ్ళ ఫ్యాన్స్కి ఇంకెవ్వరున్నా వాళ్ళకైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా దండం పెడుతున్నా నేను వాళ్ళకి. కొట్టినందుకు కూడా నేను సారీ కూడా చెప్పిన లడ్డుకి, కొట్టిన నెక్స్ట్ డే కూడా చెప్పిన, ప్లస్ మొన్న రీసెంట్గా కూడా చెప్పిన, అయినా కూడా తనకి మనసు కరగట్లేదు. ఇంకా వాడికి నేను ఏం చేస్తే కరుగుతుందో నాకైతే అర్థమవుతుంది. ఇంకొకటి నేను ఏంటంటే ఈ పర్సన్తో నేను ఉంటే హ్యాపీగా ఉంటా అని అనుకునే సెకండ్లోనే ఆ పర్సన్ నాకు చాలా దూరం వెళ్ళిపోతున్నారు. నేను త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళతో ఉంటున్నానా, ఉంటున్నప్పుడు ఓకే నాకు ఒక బెస్ట్ ఫ్యామిలీ దొరికింది, Team Public అని ఒక బెస్ట్ ఫ్యామిలీ దొరికింది అనగానే అందరం ఒక లిటరల్లీ ఒక ఇంట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉండేటోళ్ళం, అందరం కలిసిమెలిసి తినేటోళ్ళం, కలిసిమెలిసి ఉండేటోళ్ళం, ఆడుకునేటోళ్ళం, బయటికి పోయేటోళ్ళం. అలాంటిది ఇప్పుడు ఎవరి పని వాళ్ళది, ఒక్కరు కూడా వచ్చి తిన్నావా అని అడిగేటోళ్ళు లేరు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందరు తిన్నాక లాస్ట్కి పోయి ఒక్కదాని కూర్చొని తినడము. ఒకవేళ నాకు చెప్పడానికి కూడా వస్తలే, నాకైతే ఫుల్ మాటలు కూడా వస్తలే. కానీ ఇంకొకటి ఏంటంటే పండు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ పండు కూడా ఏదో ఒక రోజు చిన్న నువ్వు కూడా ఏం చేయలేవు, బై మిస్టేక్గా నేను ఇట్లా అనుకున్నా, థర్డ్ పర్సన్ చెప్పడం వల్ల నేను ఇట్లా అనుకున్నా అనేసి నా దగ్గరకు వచ్చి ఒక్క చిన్న మాట చెప్తే చాలు, నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉండిపోతా.
నిజంగా చెప్పండి, నేను ఏమైనా మిస్టేక్ చేసినా, నాకు తెలిసి తెలియక నేను ఏమైనా మిస్టేక్ చేసినా చేస్తే నాకు చెప్పండి, నేను ఆ మిస్టేక్ని నేను సరిదిద్దుకుంటా. నా బాధ చెప్పుకోవడానికి మీ దగ్గరికి నేను వస్తే మళ్ళీ మీ కామెంట్స్ రూపంలో మళ్ళీ రోడ్ పైన కనబడ్డప్పుడు చీ నువ్వే కదా పండుకి అజ్జుకి విడగొట్టినావు అని చెప్పి కొంతమంది రోడ్డు మీద మాట్లాడడం, నేను అప్పుడు వాళ్ళకి ఏం ఆన్సర్ ఇవ్వలేక ఓకే మీరు అట్లా నమ్ముతున్నారు కదా నమ్మండి అని చెప్పి నేను వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడం, నేను ఇవన్నీ తీసుకోలేకపోతున్నా. ఇంకా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మాట్లాడినా ఏం కాదు, పేరెంట్స్ మా పేరెంట్స్ పక్క పక్కన ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడడం, మా డాడీ ఏంటంటే వచ్చి వాళ్ళు మాట్లాడుతుంటే అరే నార్మల్గా ఇవి సబ్స్క్రైబర్స్ అనుకుంటాను మా డాడీ అనుకుంటాడు, చూస్తే వాళ్ళు వచ్చి నన్ను తిట్టే అంత కోపంలో వాళ్ళు అతను మాట్లాడుతుంటే మా డాడీ వాళ్ళు కూడా టూ టైమ్స్ ఫేస్ చేసిన నేను. ఒకసారి మా మమ్మీ దగ్గర చేసిన, మా డాడీ దగ్గర ఒకసారి చేసిన. కానీ మా డాడీ మమ్మీ వాళ్ళు నాకు చాలా ఇష్టం, ఎవరికైనా పేరెంట్స్ ఇష్టమే కానీ వాళ్ళ మా వాళ్ళ ముంగట తీసి వాళ్ళ సొంత కూతురికి తీసి పడేసినట్టు మాట్లాడితే ఏ మమ్మీ డాడీ ఊరుకోరు. అయినా కూడా మా డాడీ ఒక్క మాట కూడా నాకేమనలే, ఎందుకు ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది అంటే, డాడీ నాకు ఒక మంచి బెస్ట్ ఫ్యామిలీ డాడీ, వాళ్ళకి తెలిసి తెలియక ఎవరితో థర్డ్ పర్సన్ ఏదో ఒకటి చెప్పుంటారు, అదే నమ్ముతున్నట్టున్నారు, ఏదో ఒకరు తెలుసుకుంటారు అంటే సరేలే అని అన్నాడు. నేను ఏంటంటే కర్మని ఎక్కువ బిలీవ్ చేస్తాను, మంచి చేసేటోళ్ళకి మంచి, చెడు చేసేటోళ్ళకి చెడు అనేసి ఇట్లా ఇట్లా నమ్ముతా. ఏదో ఒక రోజు సరే ఇప్పుడు నేను ఇన్కేస్ నేను తప్పు చేసి ఉంటే ఈ కర్మ ఇట్లాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు అని ఉంటుంది చూడు, అట్లాంటి పరిస్థితి నాకు వచ్చినా పర్లేదు. If in case నేను తప్పు చేస్తే, తప్పు చేయకపోతే అది ఇక ఇంకా మీ ఇష్టం, నేనైతే ఏం చేయలేను. ఇంకోటి ఏంటంటే లడ్డుగాడు మాట్లాడాలని నేను ఒక్కటే ఒకటి కోరుకుంటున్నా. అందరు ఏం పెడుతున్నారంటే ఆ లడ్డు నువ్వు తగ్గకు, అట్లనే మాట్లాడకు అమ్మతోని అని. వాడేం నాకు లవర్ కాదు, ఇంకా ఫ్రెండ్ కూడా కాదు, ఒక తమ్ముడు. తమ్ముడికి అక్క తమ్ముడికి బాండ్, మీకు అక్కలున్నా తమ్ముడున్నా మీకు తెలిసి ఉంటుంది ఆ వాల్యూ. వాళ్ళు మాట్లాడకపోతే మనకి ఎలా ఫీల్ ఉంటుంది తెలుసు కదా. ఇంకొకటి రావణ్ కూడా ఈ మధ్య అసలుకి నాతో తక్కువ, చాలా తక్కువ మాట్లాడుతున్నాడు. వాడు వాడేందో వాడికే తెలుస్తలే, ఏమైనా మాట్లాడినా ఎదురు సమాధానం ఇస్తుండు, ఎక్కువ గట్టిగా మాట్లాడేస్తుండు. అది నేను తీసుకోలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున కూడా నేను ఏదో టాపిక్ మాట్లాడేటప్పుడు అంటే నేను ఏమన్నా అరే వైరల్ ఫీవర్స్ వస్తున్నాయిరా జాగ్రత్త అనే టైప్లో మాట్లాడి మాస్క్ వేసుకోరా అందరం, అజ్జు అజ్జుకి తెలిసే ఉంటుంది, అజ్జుకి కూడా ఫీవర్ వచ్చింది. అజ్జుకే కాకుండా ఈ విల్లాలో సగ్గం మంది కంటే ఎక్కువనే ప్రతి ఒక్కరికి దగ్గు, జలుబు, టైఫాయిడ్ అనేసి ప్రతి ఒక్కటి వస్తున్నాయి. ఇంకా భవ్య అంటావా, భవ్య అయితే ఒక దగ్గర నిల్చుంటేనే కింద పడిపోతుంది, అంత స్టేజ్లో వెళ్ళిపోతుంది ఆమెకి వామిటింగ్స్ అని. అందుకనే నేను ఏం చెప్పిన, మాస్క్ పెట్టుకోరా, ఇప్పుడు మనం దగ్గుతున్నప్పుడు ఒకరి నుంచి ఒకరికి ఇట్లా స్ప్రెడ్ అయిపోతుందని చెప్పినందుకు ఇప్పుడు నేను మొహం కడగాలి, ఇప్పుడు ఎట్లా వేసుకోవాలి అని చెప్పి టైప్ ఆఫ్ గట్టిగా మాట్లాడిండు. నాకు సెకండ్ కూడా ఆలోచన లేకుండా కళ్ళ దగ్గర వాటర్ తిరిగిపోయినాయి. అయినా పర్లేదులే ఓకే, ఎందుకంటే నా గురించి బ్యాడ్గా చెప్పారు కాబట్టే కదా వాళ్ళందరూ అదే అనుకొని నమ్ముతున్నారు. లేదంటే వాడు నాకు ఎట్లా ఎదురు సమాధానం ఇస్తుండేనా, అట్లా ఎదురు మాట్లాడ మాట్లాడకపోతుండే. ఎవరు ఏం చెప్తున్నారో చెప్పేటోళ్ళు చెప్పుకోండి, లైట్ తీసుకున్నా నేను కూడా. కానీ నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, అంతమంది కలిసి ఎట్లుందంటే వంద మంది నా పక్కన ఉన్నా కూడా నేను ఎలోన్గా ఫీల్ అయితే ఎట్లుంటుంది, సేమ్ అట్లనే అనిపిస్తుంది. ఒక్కరు కూడా వచ్చి నాతో మాట్లాడతలే, తిన్నావా అంటలే, అందరు తిన్నాక అందరు అయిపోయినాక లాస్ట్కి పోయి నేను తింటున్నా, అంతవరకు వచ్చేసిన, అంత స్టేజ్ వరకు నేను వచ్చేసిన. ఇప్పుడు ఓకే కొంతమంది అయితే నాతో ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఉన్నానేమో, లేదంటే ఉమ్మా నొక్కదానే ఇంత పెద్ద విల్లా చూ మీకు తెలిసే ఉంటుంది ఈ ఆఫీస్ గురించి, ఇంత పెద్ద అంటే ట్వంటీ మెంబర్స్ ఉన్నా కూడా సింగిల్గా బతకడం, I mean ఎలోన్గా బతకడం ఎట్లుంటుంది, పొద్దు నుంచి ఎవరితో మాట్లాడకుండా ఏం చేయకుండా ఎట్లుంటాం. నేను ఎట్లా అంటే అక్కడిక్కడ తిరగడము, తినడం, బయటికి పోయి అట్లా ఉండేదాన్ని. ఇప్పుడు ఒకటే ఇంట్లో ఒకటే రూమ్లో పడుకొని అట్లా ఫేస్ చేస్తున్నాను నేను కూడా. కానీ నేను మీకేం చెప్తున్నానంటే ఇప్పుడు చాలా అందరికీ టైఫాయిడ్ ఫీవర్స్ అవి ఫీవర్స్ ఇట్లా వస్తున్నాయి కదా, మీరు కూడా దానికి సెల్ఫ్ కేర్ చేసుకోవడం బెటర్. ఇంకేమైనా సిక్స్ సిక్స్ మంత్స్కి వెళ్ళేసి మీరు చెకప్ చేసుకోవడం కూడా బెటరే. ఇప్పుడు కొంతమందికి ఎట్లాంటి ఫీవర్స్ వస్తున్నాయంటే వైరల్, ఇప్పుడు ఎట్లా అంటే వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. అజ్జు స్టోరీ చూస్తే మీకే తెలిసిపోయి ఉంటుంది అతను ఎంత బాధతో చెప్తున్నాడో. అజ్జుకి వచ్చింది, ఇక్కడ పండుకి, లడ్డుకి, దాసుకి, ప్రతి ఒక్క గర్ల్స్కి అందరికీ వచ్చింది. నాకు కూడా మొన్ననే తగ్గింది. మీ అందరూ మీ సెల్ఫ్ కేర్ చేసుకొని ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసేసుకోండి, అది మీ బెటర్, మీకు బెటర్ అది. ఇంకొకటి వాళ్ళ కాఫ్ ఉన్న వాళ్ళకి, సర్ది దగ్గు ఉన్న వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి, వాళ్ళు మన మాస్క్ మెయింటైన్ చేసుకోండి, అది ఒక్కటే నేను చెప్తా. పండు ప్లీజ్, ఇప్పటికి కూడా నేను ఇదే అంటున్నా, ఇప్పటికి కూడా నాతో మాట్లాడలే, ఒక్కసారి నాతో వచ్చి మాట్లాడతావని అనుకుంటున్నా పండు, అంతకుమించి నేను ఏం చెప్పాలనుకోవట్లే. అండ్ సారీ పండు. అండ్ ఇంకొకటి, నేను ఎవరికైతే హర్ట్ చేసినానో వాళ్ళందరికీ సారీ. ఇప్పటి నుంచి నేను పె ఏమంటారు పెత్తనం చూపిస్తాను అన్నారుగా, ఇంకా పెత్తనం అసలుకే నా దగ్గర నుంచి ఆ మాటనే రాదు, నేను చూపెట్టలేను కూడా, ఆ మాట కూడా రాదు. ఇంకొకటి, తగ్గి అణిగి మణిగి ఎట్లుంటారో అట్లనే ఉంటా, ఇంక అంతకు మించి నేను ఏం చెప్పలేను. ఇప్పుడు ఇప్పుడే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం, నమ్ముతారని అనుకుంటున్నాను. And love you guys, bye bye.